నమస్తే అండి. కన్యరాశి వారికి ఆగస్టు 1వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కన్యరాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 1, 2 పాదములు, ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెల భూములు, ఇళ్ళు, విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యంలో కొన్ని స్వల్ప సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించాలి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. నైతిక బాధ్యత అవసరం. మిత్రులు శత్రువులుగా మారే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలకు ఎక్కువగా కృషి చేస్తారు. బంధువులలోనూ స్నేహితుల్లోనూ ఆచితూచి వ్యవహరించండి. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాల పనులు సానుకూలంగా జరుగుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఒత్తిళ్లు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులకు శుభవార్త వింటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో ఉండండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఆగస్టు 14 తరువాత మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారులు బాధ్యతగా ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్తతో ఉండండి. విద్యార్థులకు మంచి సమయం. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఆగస్టు 18వ తేదీ తరువాత మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలకు గురి అవుతారు. కొన్ని విలువైన పనులు ప్రారంభించే ముందు జీవిత భాగస్వామితో చర్చించండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.